ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో స్థానిక సొసైటీ వద్ద నాలుగో విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జి తెల్లం రాజ్యలక్ష్మి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ నాలుగో విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఇలా నిర్వహించుకోవడానికి జగన్ ప్రభుత్వమే కారణమని, అంతకు ముందు ఉన్న ప్రభుత్వం డ్వాక్రా మహిళల రుణాలు మాఫీ చేస్తామని నమ్మబలికి మాఫీ చేయలేదని, కానీ 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న వ్యక్తని, దానిలో భాగంగానే డ్వాక్రా మహిళలకు జీలుగుమిల్లి మండలానికి 3 కోట్ల 12 లక్షల ఆసరా చెక్కు పథకం పంపిణీ చేయడం జరిగిందని చెప్పారు. దేశ చరిత్రలోనే ఇచ్చిన హామీలు 90% అమలు పరిచిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ మాత్రమేనని కొనియాడారు. అలాగే సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. ప్రతి ఒక్కళ్ళ వాళ్ళ కుటుంబంలో జరిగిన మంచిని గ్రహించి మళ్లీ జగన్ ముఖ్యమంత్రిగా గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో MPP Korsa Pochamma, ZPTC Mallam Vasantharao, sarpanch Chirri Jagadamba, cooption member Burugu Prem Kumar, society అధ్యక్షులు బోదా శ్రీనివాసరెడ్డి, వైసీపీ మండల అధ్యక్షులు సందా ప్రసాద్, మాజీ వైస్ సర్పంచ్ బొత్తు రవితేజ, బీసీసీఎల్ అధ్యక్షులు చిట్టిబొమ్మ శ్రీను, నాయకులు కొప్పుల సత్యనారాయణ, కుసుమ వెంకట్, గంగుల రమేష్, కొప్పుల ప్రసాద్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్! తెల్లం బాలాజీ నాయకత్వం! తెల్లం బాలాజీ నాయకత్వం!
ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
అవునా కాదా? చేయగలమా చేయలేమా? ఈ రోజు జగనన్న ఆ ఉద్దేశంతోనే నన్ను కూడా మీ ముందుకు పంపించారు రాజకీయంగా కూడా. ఇక్కడ చూడండి, సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, వార్డ్ మెంబర్స్ అందరు కూడా మహిళలే ఉన్నారు. దానికి కారణం స్త్రీ శక్తి సమాజానికి అవసరం అని మన జగనన్న గుర్తెరిగి ప్రతి భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి మహిళలకి 34, 35 రిజర్వేషన్ కావాలని అడుగుతూనే ఉన్నారు రాజకీయ జీవితంలో, రాజకీయ రాజ్యాంగ పదవుల్లోకి. కానీ అది ఇప్పటివరకు నెరవేరలేదు, ఎవరూ అడగలేదు మన రాష్ట్రం నుండి. అయితే అడగకుండానే జగనన్న సగభాగం మనకిచ్చారు. అర్ధనారీశ్వరులం మనం కాబట్టి మన రాష్ట్రంలోని స్త్రీకి సగభాగం 55% ప్రతి రంగంలోని, రాజకీయ రంగమే అవ్వచ్చు, ఆర్థిక రంగమే అవ్వచ్చు, సంక్షేమ రంగం అవ్వచ్చు, ఏ రంగంలోనైనా స్త్రీ ముందుంది. దానికి కారణం మన ముఖ్యమంత్రి గారు.